బాపట్ల జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉమ్మడి జిల్లాల పరిశీలకులు ముఖోణం పార్క్ సెంటర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా ఉపాధ్యక్షులుగా వెంకట చలాపతిని నియమించడం జరిగింది అదేవిధంగా దళిత బహుజన పార్టీ మహిళా అధ్యక్షురాలుగా మికిలీ లావణ్య పట్టణ అధ్యక్షులుగా మార్పు మధు తదితరులను నియమించాము రాబోయే మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో మా పార్టీ తరపున అన్ని స్థానాలలో అభ్యర్థులను రంగంలోకి దింపుతాం దళిత పేద బీద అణగారిన వర్గాలకు ఏ సమస్య వచ్చినా మేమున్నాం అనే భరోసాను కల్పిస్తామని తెలిపారు ఈ రోజు మన జూలాల మండలంలో మా గణిత గోదల పార్టీ బాబు జిల్లా దళిత సోదరులపార్టీ ఉపాధ్యక్షుడిగా మన సహోదరుడు మంచివాడు పేదలపాటి కన్నీ అయిన వెంకట చలపతిని నియమించడం జరిగింది అలాగే మన బాపట్ల పార్లమెంట్ విద్యార్జిగా చేసాము తీసుకుని జరిగినాము అలాగే మన చీరాల పట్న అధ్యక్షుడిగా మన సోదరుడు మిత్రుడు యువ గిరీటం యువ కిషోరం పేదలపాటు ఏదైనా ఏ సమస్యలు అనుకుంటే మన మార్పు మధు గారిని నియమించడం జరిగింది అలాగే చీరాల అసెంబ్లీ ఇన్ఛార్జిగా రాముల కృష్ణ గారిని వాటర్ అక్కడ నియమించడం జరిగింది అలాగే ప్రతి వార్డులో కూడా ఇన్చార్జ్ నియమించడం జరిగింది ఎందుకంటే రానున్న అసెంబ్లీ మనకి రాబోయే కార్పొరేటర్ ఎలక్షన్లు కానీ అట్లాగే పంచాయతీ ఎలక్షన్లు కానీ మన దంతధాన పార్టీ ప్రతి వార్డులోనే మన దంతా పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు అలాగే మన సిని ప్రతి ముప్పై రెండు వార్డులు కూడా దంత పార్టీ అభ్యర్థులు పోటీలో ఉంటారు అలాగే దంతప్రహాయన పంచాయతీకి కూడా దంత దంతప్రధాన పార్టీ అభ్యర్థి పోటీలో ఉంటారని సమాపూర్తిగా తెలియజేస్తూ ఎందుకంటే దంత ప్రధాన పార్టీ బాధ్యత కాదండి భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఉంది కర్ణాటక ఒడిశా ఉంది మహారాష్ట్ర ఉంది కర్ణాటక ఉంది మన తమిళనాడు ఉంది ఇప్పుడు మన పక్కన కర్ణాటకలో అయితే చాలా ఎక్కువ ఉంది మంది మహారాష్ట్ర కూడా ఉంది అలాగే మన తెలంగాణ తెలంగాణ అంటే విపరీతంగా తెలంగాణ మొత్తం సంతభాన పార్టీ విధంగా ఉంది అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అటు కొత్త జిల్లాలో కానీ అటు విశాఖపట్నం కానీ పశ్చిమగోదా తూర్పూర్ గోదావరి జిల్లా రాయలసీమ కానీ అలాగే గుంటూరు జిల్లా ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా భారత జిల్లా కూడా పార్టీ ఈసారి అన్ని అసెంబ్లీ రానున్న ఈసారి ఎలక్షన్కి ప్రతి ఒక్క అసెంబ్లీ కానీ పార్లమెంట్ దళిత పార్టీ పోటీ చేస్తారు ముందుగా ప్రతి వార్డుల్లో ప్రతి వార్డుల్లో దళిత ప్రధాన పార్టీ అభ్యర్థిని పోటీ అలాగే మన దళిత ప్రజల పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షురాలుగా మా సోదరి మా అమ్మాయి కేంద్ర పార్టీ పెండి మా నావ మా పార్టీ నియమించడం జరిగింది ఏ సమస్య ఉన్నా మా సోదరి ముందుంటుంది కాబట్టి మా అమ్మాయిని మా దళిత ప్రజల పార్టీ రాబట్ల జిల్లా అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది అలాగే నన్ను మా దళిత పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను అలాగే ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జీగాను నియమించడం జరిగింది అలా వాటిలోనే మనసు మన చీరాలే కాదండి చీర ప్రతి పట్టణాలు కూడా మా దళిత పార్టీ అభ్యర్థి గ్రామంగా అచ్చ మున్సిపల్ ఎలక్షన్లో అభ్యర్థులు పోటీ చేస్తారు అందులో తోకా ఏమీ లేదు వెనకాల ప్రసిద్ధి లేదు ఏ సమస్య ఉన్నా దళిత పార్టీ ముందుండి పోరాడుతుంది సమముఖంగా తెలియజేస్తూ ఏ సమస్య వచ్చినా దంత భోజన పార్టీ అభ్యర్థులు ముందు పోరాడుతారు దాంట్లో ఏ సమయ ఏ ఉండదు వచ్చి బాధలో కానీ ఏ సమస్య ఉన్నా దంత పాటు పార్టీ అభ్యర్థులకు తెలియజేయండి ఏ ఒక మన మున్సిపాలిటీలో కాదు పంచాయతీలో అయినా సరే కొత్త పాట పంచాయతీలు కూడా మా దంత భోజన పార్టీ అభివృద్ధి పోటీ చేయడం జరిగింది అలాగే చిర ముప్పై వాటిలో కూడా మా దంత భోజన పార్టీ అభ్యర్థులు ట్రావెలింగ్ ఉంటే మనం గట్టిగా నిలబడాలి మనం అంటేనే ఎలా అంటే మనమే నిలబడి మంచి సాధించాలని సాధించాలని మీడియా నిపుల తన నేను ఈ రోజున ఈ పార్టీలోకి చేస్తాను మీరు కారణం కాలంలో బడుగు బలహీన వర్గాలందరికీ ఏదో ఒకటి నాలుగు రోజునక్క చేయాలని చెప్పేసి నేను తిరుగుతూ ఉన్న టైంలో మేడం గారు నన్ను కలెక్టర్ నడిచింది తర్వాత సారు నన్ను ఎంపీ ఉండి తీసుకొచ్చి మీరు మీ ఓటు ఉంది ఇట్లా కాదు పార్టీ ఉంది దీంట్లోకి రాదు మీరు అని ఆహ్వానించి ఎక్కడతో మాట్లాడి ఈ రోజున పదవ అంద ఇకే కాకుండా నేను శ్వాసవర్ చేస్తూనే ఉంటాను అదే దాన్ని కూడా ఇది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రశ్నించి బడుగు బలహీన వద్దలు ఎక్కడైతే ఉంటారో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళ సంఖ్య తెలుసుకొని దాని గురించి కృషి చేసి పోరాటం చేసి